ఇలా చూడండి రా మీరు వచ్చిన తర్వాత జడ్జి గారు ఏదన్నా అడిగారంటే ఒక్కళ్ళు కూడా నోరు తెరవకూడదు అర్థమైందా సరే అందరికి తీసుకెళ్లి కింద కూర్చోబెట్టు అలాగే సార్ అయ్యా దండాలయ్యా పేరేమిటి నా పేరు గోవర్ధనం అయ్యా ఏం జరిగింది అయ్యా మా ఊర్లోకి పోలీసులు వచ్చారయ్యా మా ఊరు కొట్టి ఇళ్ళు వాకిళ్ళు నాశనం చేసి తుపాకి ఇద్దరిని పేల్చి చంపేశారయ్యా ఏడు మంది కనబట్టలేదయ్యా మా ప్రాణం అయినా అయ్యను హత్య చేశారయ్యా అయ్యా మీరే మమ్మల్ని దేవుడిలో కాపాడాలయ్యా కాపాడాలి ఏం చేస్తున్నావు వెల్నరా దండాలయా నీ పేరేంటి ఆ చేతిక చేతుక గాయం ఏంటి ఆ ఏదైనా అడిగితే నోరు తెరువద్దన్నారయ్యా ఏమయ్యా బుతునరికి ఏమం చెప్పు తీసుకోచావ్ ఆ ముందు బయటికి పో మిస్టర్ సురేష్ సారీ సార్ నేను నిజం చెప్పొచ్చా చెప్పకూడదయ్యా నువ్వు చెప్పు మాయని చంపేశారయ్యా మమ్మల్ని కూడా కుళ్ళ పరిశారయ్యా ఊరినే ధ్వంసం చేశారయ్యా మీరే మాకు దిక్కయ్యా మీరే మమ్మల్ని కాపాడాలయ్యా మీకేం భయం లేదు వెళ్ళు ఇక మీద మీరు రాకూడదు సరే మీరందరూ వెళ్ళచ్చు మా అబ్బాయిని రమ్మని చెప్పండి అయ్యా నమస్కారం అయ్యా నీ పేరు ఉప్పలనాయుడా అవునయ్యా నీకు అర్జునన్న తెలుసా తెలుసయ్యా మందుగుండు నాటు తుపాకులు అతను తయారు చేస్తాడా అదేం లేదయ్యా అతను తయారు చేస్తాడని చెప్తున్నారు అదంతా పచ్చి అబద్ధం అయ్యా నీకు కేశవ రాయుడు తెలుసా తెలుసయ్యా కేశవ రాయుడు నాటు తుపాకులు మందుగుండు దొంగిలించి నక్సలైట్లు కమ్మేడా లేదయ్యా మరి మరెందుకైనా అతన్ని ఆయుధాల దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అయ్యా అది భూమారావు పోలీసులు కలిస్ స్టేషన్లో కుట్రయ్యా భూమారావు ఎవరు అతను పక్లో పెద్ద రౌడీ అయ్యా అతను అతను తీసుకొచ్చారా అవునయ్యా ఎందుకు అయ్యా నేను పుట్టక ముందు నుంచే కేశవరాయుడు భూమారావుల మధ్య పగుండేదయ్యా నాకు ఊహ తెలిసిన తర్వాత కేశవరాయుడు గారి దొంగతనానికి వెళ్ళొద్దు బొగ్గుమూట్ల అమ్ముకుని బతుకుదామన్నారయ్యా అప్పటి నుంచి మేమందరం బొగ్గుమూట్ల ముక్కుని బతికే వాళ్ళమయ్యా అన్నా భూమారావు మనిషి వచ్చాడు మన మీద గోడకు వచ్చి ఉంటాడు ఏంటీ తెలుసు భూమారావు గారికి బొగ్గులోడు కావాలట ఎన్ని లోడ్లు వారానికి ఇరవై ఐదు లోడ్లు రేట్ ఎంత లక్ష రూపాయలు లక్షలు అయితే నీ ఎంగి మిక్కిమిడి అద్ద భూమారావుకి బొగ్గులోడు ఇవ్వలేదన్న కోపంతో తమిళనాడుకి వెళ్తున్న కేశవరాయుడు బండిని ఆపి భూమారావు మనుషులు నాటు తుపాకులను అందులో పెట్టి పోలీసులకి పట్టించారయ్యా దీనికి సపోర్ట్ అయ్యా చేత చంపించాలని పోలీసులు ప్రయత్నం చేసినా వాళ్ళనుకున్నది జరగలేదయ్యా ఈ విషయం తెలిసిన కేశవరాయుడు ఇక భూమారావుని వదిలిపెడితే మన ఊరిని నాశనం చేస్తాడని వాణ్ణి లేపేయాలని నాతో చెప్పాడు తమిళనాడు నుంచి అన్న ఆ అవా భూమారావు కొడుకు నరసయ్యకే మన దల్లచ్చిని ఖాయం చేసుకున్నారా పెళ్లి కూడా మన ఊరి గుళ్ళో పెట్టుకున్నారా కొడుకు పెళ్లి ఆ విషయం అతనికి ఎలాగో తెలిసిపోయి మా ఊళ్ళో జరగాల్సిన పెళ్లిని రాత్రికి రాత్రే ఊరికి మార్చేశాడు పెళ్లి తేదీ కూడా మార్చేశాడు అందుకే వాళ్ళూరికే వెళ్లి భూమారావుని లేపేయాలని ప్లాన్ చేసి తమిళనాడుకి కెళ్ళి పెరియన్న జైలర్ని కలిసామయ్యా అక్కడేనయ్యా నేను రుద్రని చూశాను భూమరావని చంపిన తర్వాత రుద్రని బెయిల్ మీద తీసుకొచ్చాం మన అయ్యగారు ఇల్లు దిగు ఎవరు కిట్టయ్యా మన కిట్టయ్యా ఈడు మన కిట్టే కాదమ్మా ఇలాగే తమ్ముడు అమ్మ ఎవరిని చూసినా కిట్టయ్యా కిట్టయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మన కిట్టయ్య వస్తాడు ఖచ్చితంగా వస్తాడు వస్తాడమ్మా రేపు వస్తాడు పదమ్మా అన్న వచ్చేంత వరకు నీతోనే ఉన్నాయి అలాగేనా బొగ్గులు బట్టికి తీసుకెళ్ళి జాగ్రత్త పద భూమారావు కొడుకు నరసయం చేసుకోవడం ధనలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు రుద్రా అదృష్టం కొద్దీ నువ్వు భూమారావు అని లేపేశావు దాంతో పెళ్ళాగిపోయింది ధనలక్ష్మి చాలా సంతోషంగా ఉంది బ్రేక్ ఎలా నవుతుందో చూడు ఇలా రోడ్డు గడ్డంగా నడిస్తే ఎదురుగా వచ్చే ఎలా వెళ్తా చెప్పు నీకు అసలు బండి తోట వచ్చా సరే సరే వదిలే ధనలక్ష్మి ఇతను ఎవరో తెలుసా తెలీదా ఇతనే నీ పెళ్ళాపిన దేవుడు ధనలక్ష్మి వట్టి దన్నాలేనా మరి ఇంకేం కావాలి ఎందుకుంది ఏం లేదా ఇస్తే పోయే సరే సాయంత్రం వస్తావు నాటుకొండి కోసి పులిసెట్టాయి సరే సరే రెండు సరే ఎక్కువ ఈరోజు పట్టు పడదా మర్చిపోక ధనలక్ష్మి రెండో వెళదా బంగారం ఏళ్ళ తర్వాత మీ ఇంటికి వచ్చావు కొంచెం ఓర్చుకో ఆ తర్వాత నేను తీసుకువెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేస్తాను సరేనా బంగారం ఏ దీన్ని పట్టుకో ఇవ్వు రాధనలక్ష్మి ఏంటది పిల్లల్ని ఉంటది కానీ అప్పుడు ఇవ్వంది ఇప్పుడు ఎందుకు ఇది స్పెషల్ కిట్టయ్య ఊరేది వెళ్ళినప్పుడు ఏనింది కదా అలాగే ఇది కూడా తెల్లగా ఉంది కావాలా చీపురా అవును కిట్టయ్య ఇప్పుడు ఊళ్ళో లేడు కదా వడపప్పు ఎందుకు ఇస్తావు ఏ ఎక్కడున్నా కిట్టయ్య తిరిగి మా నూరుకొస్తాడు నేను ముచ్చాలమ్మని వేడుకున్నాను ముచ్చాలమ్మ ఏం చెప్పింది కిట్టయ్య వచ్చేతడని చెప్పిందా తప్పకుండా వస్తాడు అవును కిట్టయ్య కిట్టయ్య అని తిరుగుతున్నావే వస్తే పెళ్లి చేసుకుంటావా అవును కిట్టయ్య వస్తే పరిగెత్తుకుంటూ వెళ్లి పెళ్లి చేసుకుంటాను తను ఒప్పుకుంటే పిల్లల్ని కూడా కంటాను మా నాన్నతో చెప్పి వచ్చే ముహూర్తానికి లగ్గాలు పెట్టమంటాను అర్థమైందా జన్మ భూమి భూమి నా జన్మ భూమి యత్న వైన దేశము నాక పరాసాసిన నేను ఎవరలాగైనా మిమిక్రీ చేస్తాను వేసవరైలాగై చెయనా

ఈ భద్రత కోసం ఇద్దరు కానిస్టేబుల్స్ ని తోడుగా పంపిస్తాను ఏ కానిస్టేబుల్స్ రండి ఇంతమంది నాతో ఉండగా నాకెందుకు భద్రత రూల్ సార్ పెరవలో బయటకు వచ్చినప్పుడు మీతో పాటు పోలీసులు ఉండాలి మఫ్టీలో పంపించండి మఫ్టీ డ్రెస్సులు ఉన్నాయిగా బండిలో ఉన్నాయి సార్ వెళ్ళి మార్చుకున్నాండి సార్ ఏమంత తొందర లేదు మేము ముందు వెళ్తాం మీరు రండి అన్నా ఆ బొమ్మరాలు లేపేసిన తమిళనాడు ఎక్కడ అయ్యా ఇతనే పేరేంటి రుద్ర నిన్ను చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను చూసుకున్నట్టుగానే ఉంది నా బిడ్డ కిట్టయ్యి కూడా ఇప్పుడు ఇలాగే ఉంటాడు కదా ఏది ఏమైనా నా శత్రువుని వాడి చోటుకు వెళ్ళి లేపేశావు కదా అయ్యా మీరెప్పుడు బయటకు వస్తారా అని నర్సయ్య ఎదురు చూస్తున్నాడయ్యా తమిళనాడు పోలీసులు ఏదో పథకం ప్రకారమే కాపలాగా వస్తున్నారు మీ ప్రాణానికి ఆపదు అయ్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా నేనెవరో తెలుసు కదా యుడు చివరి నవ్వు అదే కావాలనుకున్నా శ్మశాన జాతరలోనే వాడికి సమాధి కట్టాలని నిర్ణయించుకున్నాను ఎలా రండి చెప్పిందంతా గుర్తుందిగా కేశవరాయ్ చంపింది ఎవరు పోలీసుల నరసయ్య లేదంటే రుద్ర చెప్పండి ఇలా చూడండి నోరు తెరిచి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకి మంచి చేయగలుగుతాను కేశవరాయని చంపిందెవరు ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్యా ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్య వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు మనకంతా దేవుడే కదా ఎర్రి నాయలు పోతాడేమో చూడు వస్తాన్రా ఎవరు మీరు అది రాత్రి దొంగతనానికి పోయినప్పుడు కొడి కంట్లో దోమ కుట్టింది మేక పాలు పోస్తే సర్దుకుంటుందన్నారు అందుకే వచ్చినాగ్ర వాడు ఏమేకండి అదిగో కదులుతారా కొంచెం కనపడుతుందిరా ఏముండే ఈ మేకని పట్టుకోండి ఆ ఇదిగో వస్తున్నా ఏం కనపడటం లేదు ఆ అంతే తొందరగా కానివ్వండి ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు చాలా చాలండి ఏముండే ఆ పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు అందుకని రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది ఇది వేసుకునే అర్హత అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది వేసుకోండి కరెక్ట్గా ఉంటుంది అయ్యో నాకొదండి మా ఆయన చూస్తే తిడతారు మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని లోజాగిలు ఉన్నాయో లెక్క సరే ఇదివరకు మీ దగ్గర ఉందని చెప్పండి ఇదిగోండి తీసుకోండి అలా సిగ్గి ఎందుకండి ఎవరికి చెప్పరు కదా ఎవరికి చెప్పను